నమస్కారం. మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పెదవడ్లపూడి గ్రామంలో ఉన్న కోకోకోలా ఫ్యాక్టరీ నందు ఈ సాధారణ విజిట్లో భాగంగా ఫైరింగ్ ఎక్స్టింగ్విషర్ మరియు ఇతర ప్రికాషన్స్లో భాగంగా విజిట్ చేయడం జరిగింది. ఆ రోజు వాళ్ళు చాలా చక్కగా స్పందించి, సార్ బాధితులు ఎప్పుడు వచ్చేటటువంటి పోలీస్ స్టేషన్ యొక్క రెనోవేషన్ కానీ, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పరిశుభ్రత విషయంలో కానీ మా యొక్క కంపెనీ తరపున మేము కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ముందుంటామని చెప్పి తెలియపరిచారు. వాళ్ళు చెప్పిన ప్రకారం వెను వెంటనే కూడా పోలీస్ స్టేషన్ సందర్శించడం, ఆ స్టేషన్ చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే ఈ కేస్ ప్రాపర్టీ కానీ క్రైమ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో, ఇవి ద్విచక్ర వాహనాలు, అదేవిధంగా ఐరన్ స్క్రాప్ కానీ ఇతరత్ర బాగా కండామినేషన్ ఉన్నటువంటి ఈ ప్రాపర్టీని కూడా చూసి వాళ్ళు వెంటనే వాళ్ళ సిబ్బందితోటి ఈరోజు సంబంధిత సామాగ్రితో ఈ యొక్క పిచ్చి మొక్కలను కానీ అదేవిధంగా ఈ బుషెస్ అంతా కూడా తొలగిస్తున్నారు, పరిసరాలను శుభ్రం చేస్తున్నారు. మరియు పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల కానీ ఇన్సైడ్ కానీ అంతా కూడా వాళ్ళ బాధ్యతలో భాగంగా సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద చక్కగా పరిసరం పరిశుభ్రంగా ఉంచుతూ వచ్చినటువంటి బాధితులు కానీ ప్రజలు కానీ సౌకర్యవంతంగా ఫీల్ అవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుండి చక్కగా ఈ పనిచేసే పరిస్థితి చాలా హర్షణీయం, చాలా సంతోషదగ్గ విషయం. దీనికి సంబంధించి మా యొక్క గౌరవ జిల్లా ఎస్పీ సార్ గారు కానీ అదేవిధంగా ఉన్నత పోలీస్ అధికారులు కానీ మా యొక్క ఆదేశాల ప్రకారం ఎప్పుడు కూడా స్టేషన్ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే వచ్చే బాధితులు కూడా కంఫర్టబుల్గా ఉండి వాళ్ళకి మనం న్యాయం చేసే విధంగా మనం ఉంటాం. మినిమం వచ్చినప్పుడు వాళ్ళకి కుర్చీ ఆఫర్ చేయడం కానీ, గ్లాస్ ఆఫ్ వాటర్ ఆఫర్ చేయడం కానీ, వాళ్ళ యొక్క బాధలు వినటం కానీ, వీటిల్లో భాగంగానే పరిశుభ్రంగా కూడా శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి తెలియపరచడం జరిగింది. తద్వారా మేము ఈ యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీ సంబంధించి ఈ యొక్క ఫ్యాక్టరీ వాళ్ళని ఇన్వాల్వ్ చేసాం. దానికి కోకాకోలా యాజమాన్యం కూడా స్పందించి చక్కగా ముందుకు వచ్చి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. చాలా హర్షణీయం. ఇదే విధంగా మిగతా ఉన్నటువంటి ఫ్యాక్టరీస్ కావచ్చు, కంపెనీ వాళ్ళు కావచ్చు, లేదా ఇతరత్ర వాళ్ళు కావచ్చు, ఈ యొక్క కార్యాలయాలు కానీ ఆఫీసులు కానీ వాళ్ళ ఆఫీసులుగా వాళ్ళ ఇదిగా భావించి ముందుకు వచ్చేసి వాళ్ళ యొక్క ఏదైతే సోషల్ రెస్పాన్స్ ఉందో బాధ్యతాయుతంగా ఉండి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి.
ఈ క్లీన్ అండ్ గ్రీన్ పార్ట్లో మన మంగళగిరి రూరల్ ఎస్ఐ గారు వెంకటేశ్వర్లు గారు వచ్చి మా కంపెనీని విజిట్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో మేము మా యాజమాన్యం అయినటువంటి శివారెడ్డి గారు, అట్లాగే మా మెయింటెనెన్స్ మేనేజర్ అయినటువంటి ఉదయ్ భాస్కర్ గారు అండ్ మా స్టాఫ్ అయినటువంటి స్వాతి మేడం, భాష గారు, మేమందరం, జయంత్ గారు అందరం ముందుకు వచ్చి ఇక్కడ ఈ police station clean and green శుభ్రత పరిశుభ్రత కార్యక్రమంలో వచ్చి వాలంటీర్గా వచ్చి పాల్గొనడం జరిగింది. దానికి మేము ఎప్పుడు ఏ అవకాశంలోనైనా సరే అధికారులు పిలిస్తే వచ్చి మేము స్పందించడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.